నంద్యాలలోని అక్రమంగా నాటుసారా తరలిస్తూ పట్టుబడిన వాహనాలను ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ వేలంపాట నిర్వహించిన జిల్లా అధికారి రామ్మోహన్ రెడ్డి ఇందుకు సంబంధించి ముందుగానే ప్రకటన చేయడంతో జిల్లా నలుమూలల నుంచి కాకుండా చుట్టుపక్కల జిల్లా నుంచి కూడా భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా జిల్లా అధికారి రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ నాటుసారా నిర్మూలన, మద్యం అక్రమ రవాణా అరికట్టేందుకు పోలీసులు కఠినంగా చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు.
ఇక్కడి నుంచి ఇక్కడ పోయేదాకా
బైండోవర్ చేయడం, పీడీ కేసులు నమోదు ఇందులో భాగమేనన్నారు. అనంతరం వేలంపాట నిర్వహించారు. వాహనాలకు గాను వాహనాలు వేలం వేయగా ఒకటి ఫోర్ వీలర్, రెండు ద్విచక్ర వాహనాలు మాత్రమే వేలం వేయడం జరిగిందని తెలిపారు.
మెజారిటీ తీసుకునే వాళ్ళు ఎప్పుడు అంత సాటిస్ఫై పోయిన వాళ్ళే. అది కాదు కానీ ఇప్పుడు ప్రకారం చూపిస్తాము, దాంట్లో మీరు అనుకొని చేసుకోండి. ఇప్పుడు ఉన్నది ఇప్పుడు రోడ్డు పడితే నీకు
లైఫ్ ట్యాక్స్ కట్టాలి సార్ దానికి, మళ్ళీ ఇన్సూరెన్స్ ఉంది దానికి.
రోడ్డు పడితే అనేది నీ ఇప్పుడు
60 సార్ లక్ష.
టోకెన్ నెంబర్ 9 1,32,000.
1,32,000.
Token number 9 1,32,000.
1,32,000 ఒకటోసారి.
టోకెన్ నెంబర్ 9 1,32,000.
1,32,000, 32 కదా, 1,32,000.
Token number 9.
రెండోసారి.
టోకెన్ నెంబర్ 9 1,32,000.
1,33,000 sir.
1,33,000.
1,33,000.
Token number 21.
1.
Token number 21 1,32,000.
33 sir.
33 sir.
33 sir.
1,33,000.
1,33,000.
Token number 21 1,33,000. రెండవసారి.
టోకెన్ నెంబర్ 21.
1,33,000. రెండవసారి 1,33,000. మూడోసారి.
అతను ఇంకో.
సో ఈరోజు నంద్యాల సబ్ స్టేషన్లో 3 వెహికల్ ఆక్షన్ చేయడం జరిగిందండి. అందులో ఒకటి vehicle scrap bike 2 wheeler, ఇంకొకటి రోడ్ వర్తి, ఇంకొకటి 4 వీలర్ బొలెరో రోడ్ వర్తి. అది కూడా అయితే స్క్రాప్ 10,000 అప్సెట్ ప్రైజ్ అండి. కానీ మనకు 35,000 అందులో వచ్చింది. ప్లస్ GST 6,840 rupees అందుకు వచ్చింది. Total 44,840 rupees scrap vehicle. అలాగే రోడ్డు వర్తి వెహికల్ కూడా అది 6,000 వేశారు ఎంవీఐ గారు, బట్ మనకు 18,000 వచ్చింది. GST దీనికి 3,206 రూపాయలు వచ్చింది. టోటల్ 21,206 రూపాయలు. అలాగే 4 వీలర్ బొలెరో పికప్ అండి, దీనికి 1,00,000 రూపాయలు అప్సెట్ ప్రైజ్ చేశారు. మనకు 1,33,000కు ఆక్షన్లో పోయింది. దీనికి GST 23,900 రూపాయలు. టోటల్ 1,56,940 రూపాయలు వచ్చింది. మనకు ఓవరాల్గా as per MVI upset price 1,16,000 మూడు వెహికల్స్ కలిసి. బట్ మనకు ఆక్షన్లో 1,89,000 రూపాయలు వచ్చింది. అదేవిధంగా GST 34,020 రూపాయలు వచ్చింది. అన్నీ కలిపితే మనకు 2,23,020 రూపాయలు వచ్చింది, GST plus auction పాడిన అమౌంట్. ఈ ప్రకారం చూస్తే మనకు దాదాపు almost all 95% increase, 92.26% increase అయింది.